వాటిని మాట్లాడాలి మరి ఎన్నోళ్ళు. పాత వాటిని విడిచి అంటే పాత విడవటం అంటే ప్రార్థన కూడా విడిచిపెట్టా కాదు, దేవునికి వ్యతిరేకమైన వాటిని విడిచిపెట్టి అంటున్నారండి. దేవునికి ఇష్టము లేని వాటిని విడిచిపెట్టి, దేవునికి కష్టమైన వాటిని విడిచిపెట్టి, దేవునికి వ్యతిరేకమైన సంభాషణ విడిచిపెట్టి, దేవునికి వ్యతిరేకమైన విధానాన్ని విడిచిపెట్టి, దేవునికి వ్యతిరేకమైన లోక లోక సంబంధ కార్యక్రమాలను విడిచిపెట్టి, దైవ సంబంధమైన ఆలోచనతో, నూతన సంబంధమైన ఆలోచనతో ఆ క్రీస్తు బిడ్డ వలె అడుగు పెట్టాలని రా దేవుడు మీకు చక్కని వాగ్దానాన్ని ఇవ్వబోతున్నాడు. చదువుదామా? చదువుదామా? బైబిల్ తీయండి. సెల్ ఫోన్లు ఏమైనా ఉంటే పక్కన పెట్టండి అమ్మా. మొబైల్స్ ఇక్కడ ఎలా లేదు, మరి మర్చిపోయినట్టున్నారు కొంతమంది. ఇక్కడ సెల్ ఫోన్లు ఓపెన్ చేయబడవు, ఓన్లీ బైబిల్ మాత్రం ఓపెన్ చేయాలి. పరిశుద్ధ గ్రంథాన్ని చేతపట్టుకొని మందిరానికి వచ్చిన వారు పరిశుద్ధ గ్రంథ లేఖనాలు చదివినప్పుడు వారు శక్తిని పొందుకుంటారు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయం పదకొండవ వచన భాగాన్ని చదువుకుందాం.
మీ మీద మనుషులను పశువులను విస్తరింపజేసెదను.
నీ మీద మనుషులను పశువులను విస్తరింపజేసేదని ఒకటి, అవి విస్తరించి అభివృద్ధి నుండి పూర్వం ఉన్నట్టు మిమ్మును నివాస స్థలముగా చేసి మునపటి కంటే అధికమైన మేలులు మీకు కలగజేసేదను.
అవి విస్తరించి అభివృద్ధి నొందును. పూర్వం ఉన్నట్టు మిమ్మును నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు.
ఆమేన్. మునపటి కంటే అధికమైన మేలులు మీకు కలుగజేసేదను. ఆమేన్. ఈ మునపటి కంటే అధికమైన మేలులు దేవుడు నీకు చెయ్యబోతున్నాడు. నీకు ఇంత మాట చెప్పాక కూడా నువ్వు ఎంత నిదానంగా చెప్పావంటే నీలో ఉన్న ఆశ ఎంతో, నీ కార్యం కొరకు ఎంత ఎదురు చూస్తున్నావో. అని రేపే వస్తారు, ఇక రేపే తట్టుకోలేకపోతున్నామండి, రేపే గంటల వ్యవధిలోనే అవి రాకూడదు నాన్న నీ జీవితంలో, ఇక రాకూడదు, ఇక నీ కుటుంబంలో కలహాలు రాకూడదు, ఇక నీ జీవితంలో ఆ అపవాదిగాడు రాకూడదు, ఇక నిన్ను ఏలుబడి చేయకూడదు, ఇక నీ ఆస్తి మీద పడకూడదు, ఇక నీ యొక్క కష్టార్జితం మీద పడకూడదు, ఇక నువ్వు సంతోషంగా ఉండాలా, నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలా, నువ్వు దీవెనకరంగా ఉండాలా, నువ్వు గొప్ప వ్యక్తిగా కనబడాలా. అబ్రహాము ఆశీర్వాదం వల్ల నీ ఆశీర్వాదం ఉండాలా, ఇస్సాకు దీవెన వల్ల నీ దీవెనలు ఉండాలా, ఇశ్రాయేలీల ప్రజల కనాను వలె నీ కుటుంబం ఉండాలా. ఉండాలంటే నువ్వేం చేయాలా? ఏం చేయాలా? వాగ్దానాన్ని తీసుకుంటున్న నీవు నాకు దేవుడు మేలులు దయచేస్తున్నాడు. ఆమేన్.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎంతోమందికి ఉద్యోగాలలో ఇబ్బందులు వచ్చాయి. చేస్తున్న వ్యాపారాలు సాగక బిజినెస్లు లాస్ అయిపోయినారు. చదువుతున్న బిడ్డలకు మంచి పర్సంటేజెస్ రాక వాళ్ళ జీవితాలు స్పాయిల్ అయిపోయినాయి. చదువుకున్న ఉద్యోగాలు రాక ఎందరో నిరుద్యోగమైన స్థితిలోకి వెళ్ళిపోయినారు. కుటుంబాలలో నెమ్మది లేదు. కుటుంబాలలో అవసరాలు తీరక, రెంట్స్ కట్టడానికి డబ్బులు లేక నానా రకాలైన అవస్థలు పడుతూ భార్యాభర్తల మధ్యన అసమాధానము చేత కుటుంబంలో నెమ్మది లేక ఎన్నో రకాలైన పరిస్థితులు ఎదుర్కొంటూ, డాడీ నాకు ఒక బుక్ కొనమంటే కొనలేని పరిస్థితిలో తండ్రి, ఇంటికి వచ్చినప్పుడు మంచి వంట చేసి పెట్టమ్మా అని అడిగితే వండలేని తల్లి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నీవు పడ్డ ఆర్థిక పరిస్థితులను దేవుడు అధికమైన మేలుతో నింపబోతున్నాడు. నీవు పడ్డ కష్టాలను తీసివేసి అధికమైన మేలుతో నింపబోతున్నాడు. నీ అప్పుల సమస్యను తీసివేసి అధికమైన మేలుతో నింపబోతున్నాడు. నీ కుటుంబంలో ఎదురవుతున్న ప్రతి అసమాధానాన్ని తీసివేసి సమాధానం అనే మేలును దేవుడు దయచేయబోతున్నాడు. నీకు మునపటి కంటే అత్యధికమైన మేలులు నేను మీకు దయచేయబోతున్నా. ఆమేన్. పరిశుద్ధాత్ముడు మాట ఇచ్చినాడంటే మాట తప్పడు. వాగ్దానం చేసిన వాడు ఎంతైనా నమ్మదగిన దేవుడై ఉన్నాడు. ఈ రోజున మీ హృదయాల్లో ఏదో ఆవేదన, ఇండ్లకెళ్తే ఆ డోర్ శబ్దం అవుతుందేమో, అప్పుల వాడు వచ్చి తీసుకురా, ఎన్ని సంవత్సరాలు కడతావయ్యా, కట్టలేడు ఎందుకు తీసుకున్నావయ్యా అని మొదటి తారీఖు రోజున మాట్లాడతాడేమని భయం. ఇంటికి వెళ్తే ఆ బా కిచెన్లోకి వెళ్ళినప్పుడు ఏమీ లేకపోతే ఆలోచన. ఈ రోజున నువ్వు పడుతున్న వేదన దేవుడు చూస్తున్నాడు నాన్న. ఆయన నీ బాధను చూస్తున్నాడు. ఈ రోజున కడుపును ఒత్తుకొని బతికినాం మేము. ఈ రోజున మేము కడుపులు నింపే స్థాయికి వచ్చినాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆకలి బాధలు ఎలా ఉంటాయో తెలుసు, వస్త్రాలు లేకపోతే ఎలా ఉంటాయో తెలుసు, అప్పులు వాళ్ళు వచ్చి డోర్ కొడితే ఎలా ఉంటుందో మాకు తెలుసు. నా ప్రభు అన్నాడు నీతో, నీవు నన్ను ఎందు విశ్వసించావు గనుక నేను నిన్ను ఆశీర్వదిస్తా బిడ్డ. అనేక జనములకు నేను తండ్రిగా చేసేదను, అనేకుల ముందు నేను ఘనపరిచెదను. భయపడకు, నేను నీకు తోడై ఉన్నా. ఆందోళన చెందకు, నేను నీకు తోడై ఉన్నా.
అనేకమైన సంవత్సరాలుగా ఆ రోగంతో బాధపడుతున్న స్త్రీ యేసు ప్రభువారు ఆ మార్గంలో వస్తున్నారని తెలుసుకొని, వేల మంది వేల మంది వేల మంది ప్రజలు ఉన్నారు, కానీ తనకి స్వస్థత కావాలా, తనకు విడుదల కావాలా, తనకు కార్యం జరగాల. ఆ జనాలను నెట్టుకుంటూ నెట్టుకుంటూ ఒక స్త్రీ నెట్టుకుంటూ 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 ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన యొక్క వస్త్రాన్ని టచ్ చేసిందండి. వెంటనే ఆయనలో ఉంచి ఒక ప్రభావము బయలు వెళ్ళి ఆమెను స్వస్థపరిచిందండి. అంటే ఎందుకు ఈ మాటను గుర్తు చేస్తున్నానంటే, నీవు మందిరానికి వచ్చేటప్పుడు, నువ్వు ప్రార్థనకి వచ్చేటప్పుడు, వాగ్దానాన్ని తీసుకుంటాకు వచ్చి వచ్చేటప్పుడు నీలో ఆశ కలిగి ఉండాలా. హల్లెలూయా. నా దేవుడు నా పక్షమున చేయబోతున్నాడు, నా కుటుంబాన్ని మరలా కట్టబోతున్నాడు, పోయిన ఉద్యోగాన్ని మరలా ఇవ్వబోతున్నాడు, మంచి ప్రమోషన్స్తో లేపబోతున్నాడు, నా శాలరీని హైక్ చేయబోతున్నాడు, నా కుటుంబాన్ని దీవించబోతున్నాడు అన్న నమ్మకము విశ్వాసముతో నువ్వు అడుగు పెట్టినప్పుడు నీ జీవితం మేలులు జరుగుతాయి. హల్లెలూయా. గింతేనా? హల్లెలూయా. నీకు మేలులు చేయాలని ఆశపడుతున్నాడు. ఎలాంటి మేలు అంటే అధికమైన మేలులు, ఆర్డినరీ కాదు, అధికమైన మేలులు, కొంచెము కాదు, అధికమైన మేలులు. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. మళ్ళీ గుర్తొస్తున్నాయేమో మీరు పడ్డ కష్టాలు ఇప్పుడు గుర్తొస్తున్నాయా మీకు? ఇంకా రాకూడదు అవి. ఆమేన్ చెప్పండి. అవన్నీ ఏమవ్వాలా? డిలేట్ అయిపోవాలి. డిలేట్ అయిన తర్వాత రీసెంట్లీ డిలేట్లోంచి కూడా డిలేట్ కొట్టేయాల. హల్లెలూయా. కొట్టకపోతే మళ్ళీ ఏం చేస్తాయంటే నిన్ను గుర్తు చేస్తూ ఉంటాయి, నిన్ను పద్దాక తాకుతూ ఉంటాయి, పద్దాక నిన్ను నీ మైండ్ అంతా కూడా ఖరాబ్ చేస్తూ ఉంటాయి. అయ్యో కొంతమంది అంటారు, అబ్బో పోయిన సంవత్సరం మామూలు లేదండు, ఇక్కడికి వచ్చాక ఆ మాట, పోయిన సంవత్సరం తట్టుకోలేకపోయామండి, విలవిల్లాడిపోయామండి. ఇప్పుడు విలవిల్లాడమని చెప్పాడు కదా దేవుడు, ఇప్పుడు ఆశీర్వదిస్తామని చెప్పాడు కదా దేవుడు, ఇప్పుడు దీవిస్తాను అంటున్నాడు కదా దేవుడు, ఇంకా నీకు పాత మాటలు ఎందుకు? అందుకే ఎవడైనాను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి కొత్తవి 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 ప్రారంభమాయను, సమస్తము క్రొత్తవాయన. ఆమేన్ చెప్పండి. కొత్తవాయన. ఆమేన్ చెప్పండి. క్రొత్తదాయన. ఆమేన్ చెప్పండి. నీ ఆశీర్వాదం క్రొత్తగా స్టార్ట్ అవును గాక. యోబు ఎన్ని కష్టాలు పడ్డాడండి? కష్టాలని దేనికోసం వచ్చినాయి యోబుకి? పరీక్షల కోసం వచ్చాయి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నీకు పరీక్షలు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు పరీక్షల్లో నెగ్గి కూడా ఇక్కడికి వచ్చినవంటే ఇక నువ్వు పాస్ అయినట్టా ఫెయిల్ అయినట్టా?
మార్కులు వచ్చినట్ట రానట్ట? ఎట్టొకట్ట డిస్టింక్షన్లోనే పా ఎట్టొకటి పాస్ అయితే చాలు ఇక నువ్వు. కానీ ఈ సంవత్సరం నువ్వు ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి. ఆమె చెప్పండి. సెకండ్ క్లాస్ సరిపెట్టుకోవద్దు, థర్డ్ క్లాస్ సరిపెట్టుకోవద్దు, బార్డర్ మార్కులతో సరిపెట్టుకోవద్దు. టూ థౌజండ్ ట్వంటీ ఫిఫ్త్ నువ్వు ఎక్కడ ఉండాలంటే హండ్రెడ్ టార్గెట్ చేయాలి. ఆమె చెప్పండి. అంటే ఆత్మీయతలో ఆత్మీయతలో మళ్ళా పెట్టే పరీక్షలో నువ్వు హండ్రెడ్కి హండ్రెడ్ శాతం నువ్వు నిలబడగలిగితే నీ దేవుడు నీ సంతతిని, నీ భూమిని, నీకున్న వాటిని, నీకున్న పశువుల మందను, నీకున్న వ్యాపారమును, నీ కుటుంబమును, సమస్తముని కూడా దేవుడు చేయునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఉదయకాల మేళలో దేవుడు మునపటి కంటే అత్యధిక మేలు చేయబోతున్నాడు. యోబు అన్నీ కోల్పోయాడుగా. ఏమన్నా ఉన్నాయా యోబు దగ్గర? శరీరము కూడా సరిగ్గా లేదు యోబు దగ్గర. ఒక ఉన్నత స్థాయిలో బ్రతికినాడు, గొప్ప స్థాయిలో బ్రతికినాడు. ఆ దేశంలోనే యోబు అంటే ఒక రెస్పెక్ట్ పీపుల్, అందరూ గౌరవించేవారు యోబుని. ఒక్కసారిగా పతనం వచ్చేసింది, ఆస్తులన్నీ పోయాయి. అన్నం తింటున్న బిడ్డలు తింటూ తింటూనే చనిపోయినారు. అందరూ వదిలేసి వెళ్ళిపోయారు, బంధువులందరూ కూడా, ఎవ్వరూ లేరు. యోబు రోడ్డు మీద కూర్చొని ఆ యొక్క ధూళి పోసుకొని, ఆ చిల్ల పెంకులు తీసుకొని తన శరీరం మీద ఉన్న గడ్డలను అలా గోకుతూ, అలా కన్నీటితో ప్రార్థన చేస్తూ ఆ రోడ్డు మీదే దేవుడు ఆశీర్వదించేంత వరకు కూడా శ్రమలను కూడా జయించిన వాడే యోబు. యోబు జీవితంలో పోగొట్టుకున్న దానికంటే పోగొట్టుకున్న దానికంటే రెండింతల ఆశీర్వాదం పొందుకున్నాడు. ఇవాళ జీవితంలో మనకు వచ్చే ఆలోచనలు ఎలా ఉంటాయంటే, పోయిన దాని వైపే చూసి బతుకుతాం, ఒలిగిపోయిన నీరు వైపే చూసి మాట్లాడతాం, ఒలిగిపో చితికిపోయిన జీవితం వైపే చూసి మాట్లాడతాం. ప్రభు చెప్తున్నాడు, నువ్వెన్ని పోగొట్టుకున్నావో, నువ్వెన్నిటికి దూరం అయిపోయావో, ఎన్నెన్ని కోల్పోయావో, ఎంత ఆయాసపడుతున్నావో అన్నీ చూశాడు కాబట్టే అన్నీ చూశాడు కాబట్టే వాళ్ళు అంటున్నాడు, నీకు నేను మరలా మేలులు దయచేయబోతున్నా, అధికమైన మేలులు దయచేయబోతున్నా. ఆమేన్ చెప్పండి. ఎంతమందికి కావాలి మేలు? ఉదయం లేచింది మొదలుకొని సాయంత్రం వరకు ఎక్కడ కొరత లేకుండా, కొదవ లేకుండా మేము దీవించబడాలన్న చేతండి. యేసునామములో మీ అందరికీ దేవుడు అధికమైన మేలులు చేయునుగాక. పోగొట్టుకున్న వాటికంటే గొప్ప కార్యములు చేయునుగాక. పోయిన ఆస్తుల కంటే గొప్ప ఆస్తులు దేవుడు ఇచ్చునుగాక. పోయిన ఉద్యోగాల కంటే గొప్ప ఉద్యోగాలు ఇచ్చునుగాక. పోయిన సంవత్సరంలో వచ్చిన మార్కుల కంటే ఈ సంవత్సరం ఇంకా అత్యధికంగా వచ్చునుగాక. రెండు మూడు మార్కులతో దూరం అయిపోయి పెద్ద పెద్ద ఉద్యోగాలు పోగొట్టుకున్న వాళ్ళకి దానికంటే గొప్ప ఉద్యోగాలు వచ్చునుగాక. కుటుంబంలో అప్పులు పాలైపోయి వడ్డీలకు తెచ్చి కట్టలేని వారి దేవుడు వడ్డీలు విడిపించునుగాక.
ఆరోగ్యం ఇచ్చునుగాక, గొప్ప కార్యాలు చేయనుగాక. ఇన్ని కావాలిగా మనకి, కావాలిగా? వద్దా? ఏమన్నా చెప్పలేండి, వద్దా? బిజినెస్ సాగొద్దా? ఆశీర్వదించబడొద్దా? ఏసుకెళ్ళింది ఏసుకెళ్ళింది అయిపోవాలా? ఎక్కడికి వెళ్తే అక్కడ ఆశీర్వాదం పండాలా? ఏది చేస్తే అది ఫలించాలా? ఇస్సాకు అంటే ఎక్కడ కాలు పెడితే అక్కడ ఆశీర్వాదం వచ్చిందంట. ఇస్సాకు ఎక్కడ నిలబడితే అక్కడ ఆశీర్వాదం వచ్చిందంట. ఎందుకు తెలుసా? ఇస్సాకు పక్షమున వాగ్దానం ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. అబ్రహాముతో చెప్పినాడు దేవుడు, నీ సంతతిని నేను అభివృద్ధి పరుస్తా, ఆశీర్వదిస్తా, దీవిస్తా, గొప్ప కార్యములు చేస్తా నీ సంతతి మీద అన్నాడు. దానికి అర్హుడు ఎవరు? ఇస్సాకు. ఇస్సాకు. నీ ఆశీర్వాదం నీ పిల్ల పిల్ల తరాలు తినాలా. ఆమేన్ చెప్పండి. అటువంటి మునుపటి కంటే అత్యధికమైన మేలులు నీ కుటుంబానికి కలగాలి అంటే కొన్ని చిన్నవి పాటించక తప్పదు. మరి మనం చిన్న చిన్నవి పాటించాలి. ఇంత కావాలంటే ఇంత పని ఏదో ఒకటి చేయాలిగా, ఉత్తిగా రాదుగా. చదువుదామా మరి సామెతల గ్రంథం.